రెండే రెండు ముక్కలు మాట్లాడతాను, ఎందుకంటే ఏం మాట్లాడడానికి లేవు. ఇంకా మాట్లాడాల్సిన Nageswara Rao గారు ఉన్నారు, ఆయన మాటలు వినటానికే నేను ఇంకా ఉన్నాను. ఈ పోస్టర్లు చూస్తుంటే నాకు చిన్నతనం గుర్తొస్తుంది. ఎందుకంటే నేను ఈ పోస్టర్ల మధ్య పెరిగాను. నాకు ఈ సినిమాలన్నీ విడుదలయ్యే టైంకి 8 ఏళ్ళు. ఒక్కొక్క సినిమా 56 సార్లు చూశాను. మీకు అనుమానం రావచ్చు, 50 అబద్ధాలు చెప్తున్నాడు ఈయన, 50 సార్లు చూడాలంటే మాటలో ఒక్కో సినిమా ఎంత అవుతుంది టికెట్లు అని. ఎందుకంటే మా నాన్నగారు డిస్ట్రిబ్యూటర్ అవ్వడం వల్ల మా సినిమా హాల్ అన్నీ ఫ్రీ, గుంటకల్ ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, ఎప్పుడన్నా రావచ్చు. సో అలా సినిమాలు 55 సార్లు 60 సార్లు చూశాను కనుక ఆ సినిమాలన్నీ జీర్ణించుకుపోయాయి. ఆ సంగీతం కానీ, సినిమాలు కానీ, అందులో నటన ముఖ్యంగా. అసలు నేను ఒక ఆర్టిస్ట్గా ఎదగడానికి ముఖ్య కారణం Akkineni Nageswara Rao గారు. ఇది చాలా సభలో చెప్పాను. వారి పోస్టర్స్ చూస్తూ పెరిగాను, వారి సినిమాలు చూస్తూ పెరిగాను, వారి నటనలు చూస్తూ అది జీర్ణించుకుని పెరిగాను. చివరికి అంతులేని కథ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల అని పాట, అది టేక్ చేస్తా షూటింగ్ జరుగుతుంది. 3 రోజులు 2 రోజులు చేసాం, సాంగ్ అంతా ఫినిష్ అయింది. బాలచంద్ర గారు డాన్స్ మాస్టర్ కూడా లేడండి, కమల్ హాసన్ గారు ఒకరు వచ్చి చూపించి వెళ్ళిపోయారు. డాన్స్ మాస్టర్ లేకుండానే చేశాను. చేసిన తర్వాత బాలచంద్ర గారు లాస్ట్లో వచ్చి, என்னப்பா நாராயணராவ் ரொம்ப நல்லா தான் பண்ணியிருக்கேன், சூப்பர், கமல் பண்ண அதில் ஒரு 90% பண்ணியிருக்கேன், அது போதும் வாங்குற ஆடியன்ஸ்க்கு అని Nageswara Rao సార్ ఇమిటేట్ பண்ணுற இல்லை, ஏன் பண்ணுறா, அவர் பண்ணுறாரு இன்னும் படத்தில், அவர் நல்ல நடிகர், நீ உன் స్టైల్ డెవలప్ பண்ணிக்காரு అంటే నీది నువ్వు డెవలప్ చేసుకున్నారు, లేదంటే నాకు జీర్ణించకపోయిందండి ఆయన నటనలో, అందుకని ఆయన ఇన్ఫ్లుయెన్స్ నా మీద నుంచి పోదండి అని చెప్పాను. సో ఎప్పుడు కూడా మొన్న కూడా కలిసినప్పుడు కూడా చాలా అప్రిషియేట్ చేస్తారు. ఇంకా ఇంకొక విషయం మాత్రం గుర్తుంది, నా చిన్నతనంలో ఈ పాటలు విన్న శుభ సందర్భంలో నాకు బాగా గుర్తుంది ఏంటంటే, శిలలపై శిల్పాలు చెక్కినారు ఈ పాట రాయడం కోసం ఆత్రేయ గారిని హంపి పంపించారు మన డైరెక్టర్ గారు సుబ్బారావు, రాజు సుబ్బారావు గారు. వస్తే అది హంపి వెళ్ళాలంటే గుంతకల్ వచ్చి గుంతకల్ నుంచి కారులో హంపి వెళ్ళటం అలవాటు. అక్కడ వైకుంఠం అనే గెస్ట్ హౌస్లో మా నాన్నగారు ఆయనకు ఆతిథ్యం ఇచ్చి ఇద్దరు కలిసి అక్కడే కూర్చున్నారు. ఒకరోజు అయింది, పాట రాయలేదు. 2 రోజులు అయింది, పాట రాయలేదు. 4 రోజులు అయింది, పాట రాయలేదు. రోజు మద్రాస్ నుంచి ఫోన్లు, అయిందా పాట అయిందా, బయలుదేరుతున్నారా, ఎప్పుడు వస్తున్నారు. ఐదో రోజు మా మదర్ ఏమంటే ఆత్రేయ గారు మరి ఏంటన్నారు, ఒక గంటలో వస్తాను రూమ్లోకి వెళ్ళి గంటలో ఆ పాట రాసి తీసుకొచ్చారట బయటికి. ఆ 4 రోజులు దాన్ని అనుభవించి హంపి ఎలా ఉందో మొత్తంగా అనుభవించిన తర్వాత ఒక్క గంటలో రాసుకొచ్చిన అంత గొప్ప పాట ఈరోజు విన్నాను. ఆ మెమరీ నాకు గుర్తొచ్చింది, మీతో పంచుకున్నాను. Thank you very much.